నరేంద్ర మోడీకి Jagan కి మధ్య ఏదో ద్వేషం ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఏదో గ్యాప్ ఉంది అని అనుకుంటే పొరపాటే. వాస్తవానికి ఏదో అంటారు కదా, శత్రువు శత్రువు మిత్రుడు అవుతాడు అనేది. నరేంద్ర మోడీకి శత్రువు ఎవరు అంటే వైసీపీ కంటే అతిపెద్ద శత్రువు కాంగ్రెస్ పార్టీ. అలాగే జగన్మోహన్ రెడ్డికి శత్రువు ఎవరంటే తెలుగుదేశం పార్టీ కంటే అతిపెద్ద శత్రువు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని ఎదిరించి, కాంగ్రెస్ పార్టీని తిరస్కరించి, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టి నిలిచి గెలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే భారతీయ జనతా పార్టీలో రాజకీయాలు చేసి గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉండి తర్వాత ప్రధానమంత్రిగా వరుసగా మూడు సార్లు అయిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ. అంటే రాజకీయంగా చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, లేదంటే అమిత్ షాకి Jagan నచ్చకపోయి ఉండొచ్చు, కానీ Jagan కి నరేంద్ర మోడీకి మధ్య ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి గ్యాప్ లేదనేది తాజాగా అమరావతి సభలో నరేంద్ర మోడీ మాట్లాడిన మాటలు చూస్తే అర్థం అవుతుంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఎందుకంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని నరేంద్ర మోడీ ఒక దత్తపుత్రుడిగా భావించారట అప్పట్లో. ఆయన గెలిచినప్పుడు, ఆయన పోరాటం చేసినప్పుడు, రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అప్పుడు కూడా అరవై ఏడు సీట్లు సాధించుకున్నప్పుడు ఇవన్నీ కూడా, ఎందుకంటే ఆయన కష్టంతో పైకొచ్చిన వ్యక్తి. తండ్రి మరణించిన తర్వాత ఆయన ఢీలా పడిపోకుండా స్వశక్తితో పైకొచ్చిన వ్యక్తి. తండ్రి వారసత్వాన్ని, వారసత్వ రాజకీయాన్ని ఉనికిపుచ్చుకుని వచ్చిన వ్యక్తి కాదు. ఎందుకంటే తండ్రి పోయిన వెంటనే ఆ పదవి తనకి ఇచ్చుంటే అది వారసత్వ రాజకీయం. తనకు దానుగా స్వశక్తితో ఎదిగిన వ్యక్తి కాబట్టి ఆయన నిలబడ్డారు, కలబడ్డారు, గెలిచారు. ఇది మోడీకి కూడా తెలుసు అనేది ఇప్పుడు చాలా మంది పరిశీలనలు చెబుతున్నమాట. ఈ నేపథ్యంలోనే అందుకే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన పెద్దగా విమర్శించలేదు, ఎక్కడా Jagan ని కించపరచలేదు. Jagan వల్ల మొత్తం అమరావతి నాశనం అయిపోయింది, అమరావతి వెనకబడిపోయిందని కూడా మోడీ అయితే మాట్లాడలేదు. మిగిలిన వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు, నారాయణ గారు మాట్లాడి ఉండొచ్చు, Pawan కళ్యాణ్ మాట్లాడి ఉండొచ్చు, లేదంటే బాబు గారు మాట్లాడి ఉండొచ్చు, నారా Lokesh గారు మాట్లాడి ఉండొచ్చు. అక్కడ నరేంద్ర మోడీ అయితే మాట్లాడలేదు అనేది. ఆయన కూడా అక్కడ ఆ సభకు సంబంధించి ఆ సందర్భానుసారంగా అక్కడ ఏం మాట్లాడాలో అవే మాట్లాడారు. అంటే Jagan మీద ప్రేమ ఉందా లేదా అనేది ఒకటి, కానీ దేశ ద్వేషం అయితే లేదు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ పరిస్థితి.